ఫ్రెండ్స్, సో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో చాలా బెస్ట్ జాబ్ ఏంటంటే ఎల్ఐసిలో ఉన్నటువంటి అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ ఫ్రెండ్స్. ఒకవేళ మీరు లైఫ్లో బాగా సెటిల్ కావాలనుకుంటే, మీకు ఒక మంచి జీవితం కావాలనుకుంటే మాత్రం ఈ జాబ్ అనేది చాలా చాలా బెస్ట్ జాబ్ ఫ్రెండ్స్. ఎందుకని నేను చెప్తున్నా అంటే, నేను ఫస్ట్ బ్యాంక్లో జాబ్ ఎక్కినప్పుడు అంటే 2015 సంవత్సరంలో నా శాలరీ ఎంత అంటే అప్పుడు స్టార్టింగ్లో 40,000 శాలరీ ఉండే ఫ్రెండ్స్. దాని తర్వాత ఒక 4 ఇయర్స్ నేను పనిచేసి తర్వాత వేరే బ్యాంక్లో పోయినప్పుడు అప్పుడు నా శాలరీ వచ్చేసి 75,000 ఉండే ఫ్రెండ్స్. దాని తర్వాత ఇప్పుడు ప్రజెంట్ అంటే నేను ఒక 5-6 సంవత్సరాలు పనిచేసి ఆ అనుభవంతో ప్రమోషన్లు తీసుకుంటూ వేరే వేరే గ్రేడ్లలోకి వెళ్తే శాలరీ అనేది పెరుగుకుంటూ వచ్చింది. కానీ ఇప్పుడు ఎల్ఐసిలో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ యొక్క శాలరీ కానీ ఒక్కసారి చూస్తే, అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ శాలరీ చూస్తే 1,26,000 శాలరీ ఫ్రెండ్స్. ఇది చాలా పెద్ద విషయం ఇది. అందుకనే కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలంటారు కదా, అట్లా మీరు జాబ్ కావాలనుకుంటే, లైఫ్లో గట్టిగా సెటిల్ కావాలనుకుంటే అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ అనేది చాలా చాలా మంచి పోస్ట్ ఫ్రెండ్స్. సో ఈ ఎల్ఐసి అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ కోసం ఒకసారి నోటిఫికేషన్ మనం ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. టోటల్గా వచ్చేస్తే 350 వేకెన్సీస్ ఉన్నాయి. అంటే ఈ నెల 16వ తారీఖు నుంచి వచ్చే నెల 8వ తారీఖు వరకు మనం అప్లై అయితే చేయొచ్చు. దాని తర్వాత ప్రిలిమ్స్ వచ్చేసి మనకు అక్టోబర్ 3వ తారీఖు ప్రిలిమ్స్ ఉన్నది. నవంబర్ 8వ తారీఖు నాడు మెయిన్స్ ఉన్నది. ఏజ్ విషయానికి వస్తే 1/8/2025ని ఏజ్ తీసుకొని 31 నుంచి సరే 21 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు అందరూ అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీలకైతే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్, ఓబీసీలకైతే 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉన్నది. ఎడ్యుకేషన్ విషయానికి వస్తే కంపల్సరీ డిగ్రీ లేదా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ పాస్ అయి ఉండాలి. ఒక్కసారి శాలరీ చూద్దాం ఫ్రెండ్స్. బేసిక్ చూసుకుంటే 88,635 బేసిక్ ఉన్నాయి ఫ్రెండ్స్. మామూలు బేసిక్ కాదు ఇది. ఎందుకంటే నా బేసికే ఇప్పుడు 99,000 సంథింగ్ ఉన్నది బేసిక్ నాది.
అంటే 88,635. ఇది ఎన్నో సంవత్సరాల అనుభవం తర్వాత వస్తలేదు ఇది. ఇప్పుడు జాయిన్ అయినప్పుడే 88,635 బేసిక్ ఇస్తున్నాడు మీకు. చూసుకోరు ఇక. చాలా చాలా మంచి జాబ్. ఎనీవేర్ ఇండియాలో పోస్టింగ్ వస్తుంది. ప్రొబేషన్ అనేది 1 ఇయర్ ఉంటుంది. దాని తర్వాత ఎల్ఐసిలో నుంచి, అంటే ఇంత మంచి జాబ్కి సెలెక్ట్ అయినాం. సో LIC జాబ్ కాదని మనం పోతే మనం ఆర్బీఐ గ్రేడ్ బిఓ లేకుంటే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి గ్రూప్ 1 జాబు లేదా యూపీఎస్సీనో అందులోకి వెళ్ళిపోతాం మనం. కాకపోతే ఈ మంచి స్టఫ్ అంతా మా దగ్గరనే ఉండాలని చెప్పేసి ఏం చెప్పారంటే 4 ఇయర్స్ బాండ్ పెట్టారు ఫ్రెండ్స్, 5 లక్షల బాండ్. ఒకవేళ 4 ఇయర్స్ లోపల నువ్వు వెళ్ళిపోతే కంపల్సరీ 5 లక్షలు పే చేసి వెళ్ళిపోవాలి. దాని తర్వాత ప్రిలిమ్స్లో కూడా నెగిటివ్ మార్కింగ్ లేదు. మనకు బ్యాంక్ ఎగ్జామ్లో ఉండేటట్టే quant, reasoning, English and general awareness ఇవే మనకి ఎగ్జామ్లో వచ్చేటటువంటి ఆస్కారం ఉన్నది. అందుకనే ఫోకస్గా చదవండి. ఖచ్చితంగా మీకు అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ జాబ్ అనేది మీ సొంతమవుతుంది. ఇది ఒక సూపర్ జాబ్ అని చెప్తా నాకు తెలిసినంత మటుకైతే. సో ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా అప్లై చేయండి, సీరియస్గా అయితే ప్రిపేర్ అయ్యండి ఫ్రెండ్స్.